కడప జిల్లాలో వేంపల్లి - రాయచోటి రోడ్డు అతి ప్రధానమైనటువంటి రోడ్డు. పులివెందుల నుంచి వేంపల్లి రాయచోటి మీదుగా కానీ, లేదా ప్రొద్దుటూరు నుంచి వేంపల్లి రాయచోటి మీదుగా కానీ అటు పీలేరు తిరుపతికి పోవాలన్నా, ఇటు పీలేరు చిత్తూరుకి పోవాలన్నా, ఇటు మదనపల్లి బెంగళూరుకి పోవాలన్నా ఇది అతి ప్రధానమైనటువంటి రోడ్డు. యాభై కిలోమీటర్ల పొడవు. ఈ రోడ్డును వెడల్పు చేసే ఉద్దేశంతో మూడు సంవత్సరాల కిందట పాత రోడ్డును పూర్తిగా తవ్వేయడం జరిగింది. అక్కడక్కడ నా బ్రిడ్జిలు కూల్చివేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు పది శాతం పని పూర్తి కాలేదు, కొత్త రోడ్డు వేయలేదు, అక్కడక్కడ ప్యాచ్ వర్కులు చేశారు. తొంభై శాతం పనులు అలాగే నిలిచిపోయినాయి మూడు సంవత్సరాలుగా. ముందున్నటువంటి కాంట్రాక్టరు చనిపోయినాడనే కారణంతో ఆ పనులు నిలిచిపోయినాయి. తర్వాత వేరే వాళ్ళకి అప్పగించడం కానీ తర్వాత కానీ ఏం చేయలేదు. పర్యవసానంగా ఈ రోడ్డు మీద పోవాలంటే ప్రయాణికులు, వాహన యజమానులు, డ్రైవర్లు భయపడిపోతున్నారు. ఒక గంట పట్టే టయానికి రెండు గంటలు పడతా ఉంది. వాహనాలు హూనమైపోతున్నాయి, క్ల క్లచ్ ప్లేట్స్ ఇరిగిపోతున్నాయి, టైర్లు పంచర్ అవుతున్నాయి. గమ్యస్థానం చేరుకుంటామా లేదా అని అనుమానం ఉంది. ప్రయాణికుల ఒళ్ళు హూనమైపోతూ ఉంది. భూలోకంలో యమలోకం చూస్తున్నారు ప్రయాణికులు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రోడ్డును గురించి పట్టించుకోలేదని చెప్పేసి అన్ని పార్టీలు విమర్శించాయి. తెలుగుదేశం పార్టీ కూడా విమర్శించింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోయేదానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ ఇది కూడా ఒక ప్రధానమైన కారణం. కాబట్టి ఇప్పటికైనా త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీద ప్రత్యేక శ్రద్ధ వహించడంతో పాటు ఈ యొక్క వేంపల్లి రాయచోటి రోడ్డు మీద మరింత ప్రత్యేక శ్రద్ధ వహించి త్వరితగతిన పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.